హలో హాయ్ అండి, welcome to Swapna garden and cooking వ్లాగ్కి స్వాగతం. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియో ఏంటంటే, నేను మార్నింగ్ మార్నింగ్ పూజ చేసుకునే టైంలో నేను ఏవైతే డెకరేట్ చేసుకుంటానో వాటి కోసమని ఫ్లవర్స్ హార్వెస్ట్ చేస్తున్నానండి. అలాగే పూజ కోసం కూడా కొన్ని హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇవి ఎప్పుడైతే మనకు దసరా దివాళీ సీజన్లో రావాలని అనుకున్నానండి ఈ బంతి పువ్వులు. అప్పుడు నాకు చాలా తక్కువగా వచ్చాయి. ఇప్పుడు చూడండి, గుత్తులు గుత్తులుగా ఎంత బాగా బంచెస్గా వచ్చేసాయో. ఒక్కొక్క పువ్వు చాలా పెద్దగా విచ్చుకున్నదండి. అప్పుడు చిన్న చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు మాత్రం చాలా మొగ్గలు వచ్చి ఉన్నాయి. అలాగే ఫ్లవర్స్ కూడా చాలా వచ్చాయి. ఇక చామంతులు అయితే సీజన్ మనకు లేటుగానే వచ్చిందండి. ఈ మధ్యకాలంలో వర్షాలు పడడము, చెట్లు చనిపోవడము, రూట్ వ్యవస్థ అది వడలిపోవడము అలా కొన్ని జరిగాయి. బట్ కాకపోతే అక్కడక్కడ నాకు చామంతి కూడా పెట్టుకున్నాను కదండి. బ్రతికిన వాటికైతే చాలా మంచిగా మొగ్గలు అనేటివి వచ్చాయి. కొన్ని ఫ్లవర్స్ ఇప్పుడే విచ్చుకుంటున్నాయండి. వాటికి ఇంకా టైం. ఈసారి మేము చాలా వరకు గార్డెన్ పెంచే వాళ్ళు అందరము అనుకున్నది ఏంటంటే, ఫ్లవర్స్ లాస్ట్ ఇయర్ లాగా చామంతి చాలా బాగా వచ్చేసాయి అనుకున్నాము. నేను చాలా వరకు కొంతమంది గార్డెన్ విజిట్ చేశానండి. నాదే లేట్ ఏమో, నా ఫ్లవర్సే రావట్లేదేమో, నా చామంతులే విచ్చుకోవట్లేదు, నా చామంతి మొక్కలే చనిపోయావి అనుకున్నాను. వర్షాల వలన మనకు టైం కానీ టైంలో వర్షాలు పడడం వలన చాలా మొక్కలు అనేది అది కుళ్ళిపోయి చనిపోవడం అలా జరిగింది. చూడండి, నేను ఇది ప్రతిరోజు ఇలా డెకరేట్ చేసి మన ఈశాన్య మూలక అనేది పెట్టుకుంటాను. చాలా బాగా అనిపిస్తుందండి అలా ఫ్లవర్స్ అలా డిజైన్ చేసుకొని ప్లెజెంట్గా అనిపిస్తుంది. ప్రజెంట్ అయితే నేను ఇక్కడున్న కొన్ని మీకు చామంతులు, అలాగే కనకాంబరాలు, బంతి, కారబంతి అలా ఉన్నాయి కదా, వాటన్నిటిని హార్వెస్ట్ చేసుకుంటున్నానండి. నేను ఈ గార్డెన్ పెట్టుకున్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఎప్పుడైతే నేను గార్డెన్ స్టార్ట్ చేశానో, మరీ ముఖ్యంగా ఫ్లవర్స్ని పెట్టుకోవడం మొదలు పెట్టానో, నేను బయట నుంచి కొనుక్కోవడం అనేది లేదండి. నేను నాకు పూజకు సరిపోయేటివి కాకుండా ఇంకా ఎక్కువగానే అవుతున్నాయి. వాటిని నేను ఇంకా మంచిగా అలంకరించుకుంటాను. పూజ గదిని తక్కువ పూలతో కాకుండా ఇప్పుడు నాకు వచ్చే ఫ్లవర్స్ వలన చాలా మంచిగా భగవంతునికి తృప్తిగా పెట్టుకోవడం జరుగుతుందండి. మనం కంపల్సరీ పూల మొక్కలు అనేటివి ఒక 4-5 పెట్టుకున్నామంటే చాలండి. అవి మంచి ఫర్టిలైజర్స్ అలా ఇచ్చామంటే విరగబూయడమే జరుగుతుంది. దాంట్లో ఎటువంటిది లేదు. ఆర్గానిక్ అయితే ఇంకా చాలా బనానా ఫర్టిలైజర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇంతకు ముందుకు లాస్ట్ వీడియోలో OWDC ద్రావణం చెప్పాను కదండి. అది ఇచ్చిన తర్వాతనే ఇంత బాగా గ్రీనరీగా పెద్ద పెద్దగా OWDCలో నేను బనానా ఫీల్ అండ్ మనది సీతాఫలు అలాంటివి వేసాను కదా, వాటికి ఇంత బాగా వచ్చేసాయి చూడండి. నేను మిరాకిలే అనిపించిందండి. ఆకుకూరలు కూడా చాలా బాగా వచ్చాయి. ఆకుకూర హార్వెస్ట్లో కూడా మీకు నేను చూపిస్తాను ఎలా ఎంత బాగా వచ్చాయి ఏంటి అనేది. ప్రజెంట్ అయితే ఈ నేను ఇప్పుడు ఇక్కడ ముంగట పెట్టుకున్న ఈ పళ్ళెం నిండా నాకు ఫ్లవర్స్ వచ్చేసాయండి. ఇంకా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు కొద్దిగానే చూపిస్తున్నాను. ఇంకా చాలా అసలుకి 2 గంపలు అనేటివి వచ్చేసేసాయి. అలాంటి బుట్టితో 2 బుట్టీలు అనేవి వచ్చేసేసాయి. ఫ్లవర్స్ అనేటివి చాలా బాగా వచ్చేసేసాయి. హ్యాపీగా అనిపిస్తుందండి. మన గార్డెన్లో మన చేతులతో మొక్క పెట్టేసేసి పెంచి వాటికి కేరింగ్, వాటర్, ఫర్టిలైజర్స్ ఇవి ఇచ్చిన తర్వాత అవి పువ్వులు పూస్తుంటే చెప్పలేనంత సంతోషం అండి. చూడండి, మా గార్డెన్లో ఇంతకు ముందుకు చాలా వరకు ఉడతలు అలాంటివి ఉండేటివండి. ఇప్పుడు మాత్రం బటర్ఫ్లైస్ చాలా ఉన్నాయండి. అన్ని బ్లాక్ కలర్లోనే వచ్చినవి. నేను ఒక్కొక్కటి ఇలా జూమ్ చేసి తీసి మీకు చూపిస్తున్నాను. అది నా చుట్టూ తిరుగుతూనే ఉంది, తిరుగుతూనే ఉంది. దాన్ని కొద్దిసేపు దగ్గర నేను కెమెరాలో బంధించాలని తీస్తూనే ఉన్నానండి. అది నా చుట్టూ తిరగడము, అటు ఇటు తిరిగిపోవడము, అలా చాలా బటర్ఫ్లైస్ వస్తున్నాయండి. ఇంతకు ముందుకు ఉడతలు ఉండేటివి. మరి ఉడతలు ఏమైందో ఏంటో, వాటికి ఆహారం కూడా పెట్టానండి. అంటే మన దగ్గర ఉన్న కొన్ని విత్తనాలు ఉంటాయి కదా, అవి అన్నీ వేసి పెట్టేదాన్ని. ప్రజెంట్ అయితే అవి ఏం చేసాయంటే నాకు కొంచెం హాని చేసావండి. అవి మనకు వెంటిలేషన్ల పైన అక్కడ ఇక్కడ ఎక్కడి నుంచో గడ్డి తెచ్చేసేసి గూళ్ళు పెట్టి ఇంట్లోకి రావడం అలా చేసావి. అయితే మేము మొత్తము వెంటిలేషన్కి మొత్తము జాలి అనేది అమర్చడంతో అది కాకుండా ఎందుకో ఏమో కానీ ఈ మధ్యలో మా ఇంటికి రావట్లేవు ఉడతలు. చాలా వస్తుండే, దగ్గర దగ్గర ఒక 30-40 ఉడతలు తిరుగుతూ ఉండుండే. పండ్లని అన్నిటిని నాకు ఉంచకుండా అవే తినేస్తూ ఉంటుండే. బట్ ఇప్పుడు మాత్రం బటర్ఫ్లైలు మాత్రం చాలా వచ్చేస్తున్నాయి. అలాగే పిచ్చుకలు ఉడకంగండి, వడ్ల పిట్ట అంటారు కదా, అది మనకు దసరా రోజు చూస్తారు కదా ఆ పిట్ట, అలాంటి పిట్టలు చాలా వచ్చేస్తున్నాయండి. రామచిలకలు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, జస్ట్ ఇలా వచ్చి ఇలా పోతూ ఉంటాయి. ఇది కారం బంతి చూడండి ఎంత బాగున్నాయో. మొగ్గలు కూడా చాలా మొగ్గలు ఉన్నాయండి.
ఇంకా నేను ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేసుకుంటేనే నెక్స్ట్ మనకు మళ్ళీ పువ్వులు బలం వచ్చేసేసి పువ్వులు అనేటివి పూస్తాయి. గ్రీనరీ అయితే చాలా బాగుందండి. వర్షాలు నాకు చాలా దెబ్బతీసాయి మొక్కలని. ఈసారి కూరగాయలు ఎక్కువ తీయలేకపోయాను. అలాగే ఫ్లవర్స్ పెట్టుకున్న మొక్కలు కూడా చాలా వరకు నేను ఒక 25 కలర్స్ సేవ్ చేసుకొని చామంతులు పెట్టానండి. మీకు లాస్ట్ వీడియోస్లో కూడా చూపించాను కదా, చాలా వరకు చామంతులు అయితే అన్నీ వడలిపోవడము అలా జరిగిందండి. జస్ట్ కొన్ని మాత్రమే ఉన్నాయి. ఒక 15 కలర్స్ ఉంటాయి అనుకుంటా, నా అందాజ పోటీ చెప్తున్నాను. కానీ వాటికి కూడా చాలా బాగా OWDC ద్రావణం ఇచ్చిన తర్వాత చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా అది మనకు ఆన్లైన్లో ఆఫ్లైన్లో కూడా దొరుకుతుంది OWDC ద్రావణము. అది లిక్విడ్లో దొరుకుతుంది, పౌడర్ రూపంలో దొరుకుతుందండి. మనం బెల్లంతో పర్మెంటేషన్ చేసేటప్పుడు కొద్దిగా మనకు బనానా తిన్న తొక్కలైనా సరే అండి, బనానా తొక్కలైనా సరే అలా వేసి మనము ఫర్టిలైజర్ని తయారు చేసుకొని ఇచ్చుకుంటే మాత్రం చాలా బాగా పనిచేస్తుందండి. ఇక్కడ చూడండి చామంతులు నేను మొన్న మొత్తం వడలిపోయాయని చెప్తున్నాను కదా వర్షాలకి, వాటిని అన్నిటిని సాధ్యమైనంత వరకు ప్రూనింగ్ చేశాను. ఈ లిక్విడ్ ఇచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఇవన్నీ మొగ్గలేనండి. అసలు ఎంత పిచ్చిగా మొగ్గలు ఉన్నాయి, అన్నీ ఒకేసారి ఇచ్చుకున్నది అనుకోండి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. నేను కెమెరాను అటు ఇటు తిప్పుతున్నాను, ఏమనుకోకండి. నాకు ఆ బటర్ఫ్లై నా చుట్టూ తిరుక్కుంటూ ఉండుంటే నేను కెమెరాని అటు ఇటు జూమ్ చేసి అటు ఇటు తిప్పడం జరుగుతుంది. అది నా చుట్టూ తిరుగుతూ ఉందండి. నేను ఫ్లవర్స్ తెంపేంతవరకు నా చుట్టే రౌండ్ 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 తిరిగేస్తూ ఉన్నది. చూస్తున్నారు కదా మా చామంతి మొక్కలు ఇలా అయిపోయాయండి. చాలా బాగా బొకేల మాదిరిగా వచ్చిన ఈ నేను పెద్ద పెద్ద టబ్బలలో పెట్టుకున్నాను, ఎందుకంటే బొకేల మాదిరిగా పెంచాలని నాకు చాలా ఇష్టం. పువ్వులు అయిపోయాయి కదండి. ఇక్కడ జామ చెట్టు చూపిస్తాను చూడండి. చిన్న కొమ్మ, చిన్న చెట్టు, అసలు ఎంతగానమో కాయలైతే చాలా బాగున్నాయండి. ఇది నా దగ్గర తైవాన్ జామ అని ఇచ్చారు. చాలా స్వీట్గా చాలా బాగుంటుందండి ఈ జామ కాయ. నాకైతే అసలు 6-7 కాయలు కాసావి, చాలా బాగా ఒరిగిపోయింది చూడండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఓకేనా అండి, బాయ్ అండి.